మందమర్రి డివిజన్లో కేకేఫై అనే మైన్లో సెకండ్ షిఫ్ట్లో శ్రావణ్ కుమార్ అనే జనరల్ మజ్దూర్ కార్మికుని మీద బొగ్గు కూలి అక్కడికక్కడే పెద్ద ప్రమాదం గురై మార్గ మధ్యంలో హాస్పిటల్కి సందర్భంలో చనిపోయిండు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. యాజమాన్యం సేఫ్టీ మీద మేము ఏమో చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం తప్ప, ప్రమాదం జరిగినప్పుడల్లా హడావుడి చేయటం తప్ప, వాస్తవ పరిస్థితుల్లో ఎక్కడ కూడా సేఫ్టీ మీద కాన్సన్ట్రేషన్ బాటం నుంచి టాప్ దాకా ఎక్కడ కూడా వాళ్ళు దాన్ని కొనిస్తలేరు. ఇవాళ జరిగిన సంఘటన మైన్లో ఎస్జీఎల్ యాక్టింగ్ ఆపరేటర్ అయినా వాస్తవంగా ఎందుకో అక్కడ ఆయన మీద బండగూలాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చూస్తే అది సర్వేడ్ ఆఫ్ అయిన బండి. ఈ మైన్లో తొమ్మిది ఎస్డిఎల్స్ ఉన్నాయి. అందులో నాకు తెలిసి ఐఈడి ప్రకారం నాలుగు కూడా ఇక్కడ నడపడానికి అవకాశం లేదు. ఎప్పుడో వాటి లైఫ్ పూర్తయిన ఎస్డిఎల్ అని, నడవలేని కండిషన్లో ఎస్డిఎల్ అని ఉత్పత్తి తీసే పేరుతోటి నలుగురు నడపాల్సి వచ్చిన దగ్గర ఇంకో నాలుగు అదనంగా నడుపుతూ ఉన్నారు. అవి ఎక్కడ కూడా ఐఈడి స్టడీలో ఉండవు. దానికి సంబంధించిన పనిచేసిన మీద ప్రమోషన్లు వచ్చే పరిస్థితి ఉండదు. కానీ ఇల్లీగల్గా ఇట్లాంటి మైన్లలో హెవీ మిషన్ నడుపుతారు. వాస్తవంగా ఆ బండి కనుక కండిషన్ ఉండుంటే ఆయన ఆ సీట్ల నుంచి కిందికి దిగాల్సిన అవసరం లేకుంటుండే. అది దాని దగ్గర బలం లేని బండి, హైడ్రాలిక్ సిస్టమ్, మిసర్ సిస్టమ్ అంతా కరెక్ట్గా పనిచేయకపోవటం వల్ల ఆయన బండి జామ్ అయితే దిగి చూడటం వల్ల ఆ సందర్భంలో ఆయన పక్కన సైడ్ పాలై దాని కింద పడి దెబ్బ తాకించుకుంటే యాక్సిడెంట్ కావడానికి సందర్భం అయింది. మీ యాజమాన్యాన్ని చెప్పదలుచుకున్నాం. సిఐటియుగా మేము గత వారమే కార్మికులు మొత్తుకుంటున్నారు, ఈ మైన్లో వెంటిలేషన్ లేదు, చక్కగా సిస్టమ్ లేదు, ఎవరు మాట్లాడతలేరు అంటే నేను సిఐటి రాష్ట్ర అధ్యక్షునిగా మైన్లో దిగుతాను పర్మిషన్ అడిగితే మీకు పర్మిషన్ లేదన్నారు. నేను ముప్పై ఐదు సంవత్సరాలు అండర్గ్రౌండ్లో పనిచేసిన కొంచెమైనా మిషన్ల మీద నేను ఫోర్మెన్గా పనిచేసినా కాబట్టి కొంచెం అవగాహన ఉంటుందని అంటే మీకు పర్మిషన్ లేదండి, గెలిచిన సంఘాలకే పర్మిషన్ అన్నారు. మరి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను నేను. ఏరియా సేఫ్టీ ఆఫీసర్ కానీ, మొత్తం ఏరియా జనరల్ మేనేజర్లు కానీ, మొత్తం ఇలా అన్ని మైన్ల మీద ఇలా విచ్చలవిడిగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ యాక్సిడెంట్లలో హాస్పిటల్ పరిస్థితి, ఆఖరికి ప్రమాదం జరిగిన దగ్గర ట్రక్చర్ లేదు. దగ్గర దగ్గర పది పదిహేను నిమిషాలు అక్కడ కార్మికుల్ని అక్కడనే పైప్ మీద వండబెట్టారు. ఎక్కడి నుంచో పోయి ట్రక్చర్ పట్టుకొచ్చి మళ్ళీ పైకి తీసుకొచ్చేదాకా ఇవాళ ఆ కార్మికుడి పరిస్థితి ఏంటని తలుచుకున్నాం. అంబులెన్స్ అంటే సరే అందుబాటులో ఉన్నా ఇక్కడ ఏరియా హాస్పిటల్లో ఎక్కడ కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు ఉండరు, నామమాత్రం డాక్టర్లు ఉంటారు. పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కడికో రెఫర్ చేస్తారు. మార్గ మధ్యంలో కార్మికులు ఇలా చనిపోతూ ఉన్నారు. హార్ట్ అటాక్ వచ్చిన కార్మికులతో సహా ఎవరైనా సరే ఇక్కడ నుంచి కనీసం అరవై డెబ్బై వంద కిలోమీటర్లు పోతే తప్ప ఏ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ లేదు. మరి సింగరేణి హాస్పిటల్లో స్పెషలిస్ట్ డాక్టర్లు ఎందుకు ఉండరని సిఐటి మేము ప్రశ్నిస్తున్నాం. మేము డైరెక్టర్ పాకి చైర్మన్కి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కంపల్సరీ ఇట్లాంటి జరిగినప్పుడు తక్షణమే వైద్యం అంతే తప్ప మార్గ మధ్యంలో చనిపోయే కార్మికుల సంఖ్య పెరుగుతుంది. కంపల్సరీ మంచి స్పెషలిస్ట్ డాక్టర్లు పెట్టమంటున్నాం. దాన్ని నిర్లక్ష్యం వహిస్తారు. ఇలా ఎల్వన్ మందులు ఎక్కడ చూస్తే అక్కడ కార్మికుల సంక్షేమం దృష్ట్యా ఇలా ఏడ కూడా సింగరేణిలో పరిస్థితి బాగలేదు. అందుకే మేము సీరియస్ అయిపోదలుచుకున్నాం. చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారిని, కొత్తగా వచ్చిన డైరెక్టర్ పా గారికి, సేఫ్టీ జనరల్ మేనేజర్లకి, జనరల్ మేనేజర్కి చెప్పదలుచుకున్నాం. సేఫ్టీ విషయంలో మీ నిర్లక్ష్యాన్ని విడనాడండి. కార్మికులకు సంబంధించిన ఏమైనా విజ్ఞప్తి చేస్తే మీరు నిరసన తెలియజేస్తే ఛార్జ్షీట్లు, సమ్మెలు, లేకపోతే ట్రాన్స్ఫర్లు, డిస్మిస్ చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. కార్మికులు నిరసన తెలియజేయద్దా? కార్మికులు బావిలో ఏం జరుగుతుందో చెప్పి దృష్టికి తీసుకురావద్దా?